హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే instant thatai idli అనమాట. పచ్చి కొబ్బరి ఇడ్లీ చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. మనకి ఇడ్లీ ప్లేట్స్ కానీ ఏవి కూడా అవసరం లేదు, ప్లేట్ ఉంటే చాలు thatai idli రెడీ అయిపోతుంది. మరి ఎలా ఏంటి అనేది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు. అది ప్లేట్ ఉంటే చాలు ఇడ్లీ అయితే చేయబోతున్నాను అనమాట. thatai idli అయితే చేయబోతున్నాను పచ్చి కొబ్బరితో. మరి పచ్చి కొబ్బరితో thatai idli ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
పచ్చి కొబ్బరి thatai idli చిత్తి చేసుకోబోతున్నాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఈ కొబ్బరిని పక్కన పెట్టేసుకుందాం. ఇంకోటండి, పైన ఈ బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకొని తురిమి పెట్టుకోవాలి. మనకి ఇడ్లీలు వచ్చేసి చాలా తెల్లగా ఉంటాయన్నమాట ఈ బ్రౌన్ పార్ట్ తీసేసుకుంటే. లేదు అంటే అలా అయినా వేసుకోవచ్చు, కాకపోతే అంత వైట్ అనిపించవు మనకి. నేనైతే ఈ బ్రౌన్ పార్ట్ తీసేసి తురిమేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం చేయాల్సిందల్లా ఇన్స్టెంట్గా పచ్చి కొబ్బరి thatai idli అయితే చేయబోతున్నాను కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి అటుకులు అండి. ఈ అటుకులు అయితే తీసుకున్నాను నేనైతే. ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా కానీ మీ ఇష్టం అది. ఒక గ్లాస్ అటుకులు అయితే నేను గంట సేపు అయితే నానేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. గంట కానీ లేదు టైం లేదు అంటే హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. వీటిని రెండు మూడు సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట సేపు కానీ ఇలా వాటర్ అనేది పోసేసుకొని ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. డస్ట్ ఎలా ఉంటుంది కాబట్టి మనం కడుక్కోవాలి. ఇలా వాటర్ అనేది వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట సేపు కానీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను నేనైతే. చూస్తున్నారు కదా, ఇడ్లీ రవ్వ ఏ క ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలన్నమాట. ఏ నేను గ్లాస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్తో అయితే కొలత పెట్టేసుకుంటున్నాను. ఒకటి బావు గ్లాస్ అయితే రవ్వ వేసుకోవాలి, లేదు అంటే ఒకటిన్నర అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒకటి బావు వేస్తున్నాను. చెప్తున్నాను కదా, ఒకటి బావు కానీ ఒకటిన్నర కానీ ఒకటి పైన అయితే ఇంత వేస్తున్నాను. ఇప్పుడు ఈ రవ్వను కూడా మనం రెండు సార్లు కడిగేసుకొని నానేసుకుందాం.
ఇప్పుడు రవ్వను కూడా కడిగేసుకున్న తర్వాత నీళ్ళు అనేది వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. హాఫ్ అన్ అవర్ కానీ గంట సేపు కానీ ఇంకా రెండు కూడా నానబెట్టేసుకున్నాను. మిగతా ప్రాసెస్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూద్దాము.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మనకి అటుకులు నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళంతా కూడా వంపేసుకున్న తర్వాత ఇక్కడ పచ్చి కొబ్బరిని అయితే బ్రౌన్ పటన్ తీసేసుకొని తురిమి పెట్టేసుకున్న చూడండి. ఇలా తురిమి పెట్టేసుకుంటే మనకి తొందరగా మెత్తగా అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని కొలత పెట్టుకుందాము. ఇంకా ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో రవ్వని అటుకుల్ని అదే గ్లాస్తో ఒక గ్లాస్ అయితే కొబ్బరి తురుమునైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకుందాం. కలిపేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత రెండు సార్లకైతే అవుతుందన్నమాట. నేను రెండు సార్లు మిక్సీ పట్టేసుకుంటాను. మనం దేంతో అయితే తీసుకున్నామో సేమ్ దాంతోనే పెరుగు అయితే తీసుకుంటున్నాను. మీరు హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక కప్ అయితే వేసుకుంటున్నాను, ఒక గ్లాసు. ఇప్పుడు కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా బౌల్లోకి అయితే వేసుకోవాలి. మరీ అంత మెత్తగా పట్టుకోకుండా మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. అలాగే నీళ్ళు అనేది అవసరం అనిపిస్తే వేసుకోండి, లేకపోతే వద్దు. మనం పెరుగు గ్లాస్ వేసుకుంటున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాను. మనం మొత్తం ఒక గ్లాస్ అయితే వేసుకుంటాం చూడండి పెరుగు. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాను. ఇదంతా కూడా మళ్ళీ వేసేసుకుందాము దీంట్లోకి. ఇక్కడ మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మనం చేత్తో ఇలా వాటర్ అంతా కన్నగా తీసేసుకొని ఈ రవ్వ వచ్చేసి ఇందులోకి వేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని వేసేసుకోవాలి. కన్నగా నీళ్ళు అనేది తీసేసుకోవాలి చూడండి. ఇంకా ఇలాగే మొత్తం ఎంతైతే ఉందో అంతా కూడా సేమ్ నీళ్ళు అనేది వంపేసుకొని చేసుకోవాలి అంతా కూడాను. ఇప్పుడు ఇలా రవ్వ మొత్తం వేసేసుకున్నాక చేత్తో బాగా కలిపేసుకుందాము. ఇంకా మనకి కొంచెం పెరుగు అయితే మిగిలింది కదా, ఆ పెరుగును కూడా వేసేసుకుందాం దీంట్లోకి. ఒక గ్లాస్ కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం కూడా చేత్తో బాగా కలిపేసుకుందాం. ఇలాగా మన అటుకులు అదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి.
ఇప్పుడు ఇందులోకే మన రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. లేదు అంటే ఒక రెండు గంటలు మూడు గంటల సేపు పెట్టుకొని అయినా వేసుకో చేసుకోవచ్చు ఇడ్లీ. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం. నీళ్ళు అనేది అవసరం అయితే పట్టవండి. ఒక గ్లాసు పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. లేదంటే కొంచెం నీళ్ళు కొంచెం పెరుగైనా వేసుకోవచ్చు మీరు. ఇలా ఈ విధంగా కలిపేసుకొని బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు మనకి ఇడ్లీతో బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడైతే చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే పెట్టేసుకుందామండి. ఫస్ట్గా పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే చట్నీ అనేది టేస్ట్ ఉంటుంది. పల్లీలు కూడా మనకి లోపల అనేది బాగా వేగుతాయి అన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకొని పల్లీలు అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం నూనె అనేది వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి పచ్చిమిర్చిని వచ్చేసి. ఇప్పుడు మనకి అందులోకి వచ్చేసి నేను పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి, పల్లీలు పల్లీలు తీసుకున్నాను కదా, అలాగే కొన్ని పప్పులు, ఈ మూడు కూడా వేసుకోవాలన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చట్నీ. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా అన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మనకు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఒకసారి పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా సరిపడినన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు తిరువాత పెట్టేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా జీలకర్ర ఆవాలు అన్నీ కూడా తిరువాత పెట్టేసుకున్నాను చూడండి. నూనె వేసేసుకొని కరివేపాకు వేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయింది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను ప్లేట్స్ అయితే తీసుకున్నానండి హాఫ్ అన్ అవర్ తర్వాత అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకున్నాను. థర్టీ ఇడ్లీ అని అన్నాను కదా, అందుకోసం మీరు మామూలు ఇడ్లీ ప్లేట్స్లో అయినా వేసుకోవచ్చు. ఇదైతే పెద్దగా వస్తుంది అనమాట. ఇలా ఇంకా నేనైతే ఒకేసారి రెండు అయితే పెడుతున్నాను అనమాట. ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని అతుక్కోకుండా ఇప్పుడు అందులో ఒక పిండి అయితే వేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు టైం ఉంటే రెండు గంటలైనా పెట్టుకోవచ్చు వంట సోడా వేసుకోకుండా. ఈ విధంగా ఉంటుంది చూడండి పిండి వచ్చేసి. ఇప్పుడు మనం వేసుకుందాం ప్లేట్స్లోకి అయితే. ఇంకా ఇప్పుడు ప్లేట్స్లోకి అయితే వేసుకుందాము. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుంటే మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దండి, ఇలా ట్యాప్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్లేట్లో కూడా అలాగే వేసుకుందాం.
సేమ్ ఇంకా ఇలాగే ట్యాప్ చేసేసుకొని ఇలా వేసుకొని ఇలా ట్యాప్ చేసేసుకుందాము. లెవెల్గా కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా వాటర్ అయితే ఉడుకుతున్నాయండి. కొన్ని వాటర్ వేసేసుకొని ఒక స్టాండ్ లాంటిది పెట్టేసుకున్నాను నేనైతే. ఇప్పుడు అందులోకి అయితే ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాలు లేదా ఒక పదహైదు నిమిషాలైనా ఉడికించుకోవాలి. ఇలా ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకోటి కూడా పెట్టేసుకుందాం ఇలాగే.
ఏం గ్యాస్ అయిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి స్టాండ్ అలాంటిది లేకపోతే ఒక గిన్నె చిన్న బౌల్ కానీ తీసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని మనం ప్లేట్ని ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇలా దీనికి కూడా మూత పెట్టేసుకుందాము. ఒక పది పదహైదు నిమిషాల తర్వాత అయితే చూద్దాం ఈ రెండు కూడా ఉడికాయా లేదా అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి చూద్దామండి ఉడికాయ లేదా అనేది. ఫస్ట్ మనం ఇలా చూసుకుంటే మనకి తగలకపోతే ఉడికినట్లు. ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాతే తీసుకోవాలి. మరి వేడి వేడిగా ఉంటే సరిగా రాదనమాట. ఇంకా ఇది కూడా ఉడికాయి, రెండు కూడా ఉడికిపోయాయి చూడండి. ఇంకా ఇలాగే ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి, పిండి ఎంత ఉంటే అంత. ఇప్పుడు సైడ్లకు ఒకసారి మనం ఇలా జా అనుకుంటే నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు చల్లారిన తర్వాత తీసుకోవాలండి, అంటే కొంచెం వే గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ప్లేట్ తట్టి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కొంచెం చిన్న ప్లేట్ అయినా వేసుకోవచ్చు. ఒకేసారి అయితే ఇంత పెద్దగా చాలా బాగా వచ్చింది చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు అందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి టేస్ట్ చూసేద్దాం. ఇంకా చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకుందాం మనము. పెద్దగా ఉన్నాయి కాబట్టి తట్టి ఇడ్లీలు అయితే రెడీ. అయితే చూస్తాను. పచ్చి కొబ్బరి అటుకులతో అయితే మనకి తట్టి ఇడ్లీ చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఇంకా వేరే లెవెల్ అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఆరోగ్యానికి కూడా మంచిది పచ్చి కొబ్బరి కూడా అటుకులు కూడాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో తట్టి ఇడ్లీ ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.